A P ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇవాళ ఢిల్లీ వెళ్లనున్నారు. కేబినెట్ మీటింగ్ తర్వాత ఆయన ఢిల్లీకి బయలుదేరుతారు. విజయవాడ గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి వెళ్తారు. సీఎం జగన్ రేపు కూడా ఢిల్లీలోనే ఉండే అవకాశం కనిపిస్తోంది. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో పాటు పలువురు కేంద్ర మంత్రులను జగన్ కలవనున్నారు. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టుకు నిధులు, ప్యాకేజీ, కేంద్రం నుంచి రావాల్సిన రాయితీలను జగన్ కోరనున్నారు. ఇదే సందర్భంలో రాజకీయ పరిణామాలపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్, ఇటు సీఎం జగన్ ఢిల్లీ టూర్ కి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వండి.
హరీష, ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మధ్యాహ్నం నుంచి ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. ఈ రోజు ఉదయం కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. ఈ కేబినెట్ సమావేశం తర్వాత జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తారు. ఈ రోజు రేపు ఢిల్లీలో ఉండే అవకాశం ఉంది. ఈ ఢిల్లీలో ప్రధాని మోడీ, అదేవిధంగా హోంమంత్రి అమిత్ షాతో పాటు పలువురు కేంద్ర మంత్రులు కూడా ముఖ్యమంత్రి కలవబోతా ఉన్నారు. అనేక ప్రత్యేక హోదా, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలన్నీ కూడా ముఖ్యమంత్రి అదేవిధంగా కేంద్ర మంత్రితో, హోంమంత్రితో డిస్కస్ చేయబోతా ఉన్నారు. దీనికి సంబంధించి దీనికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ముఖ్యమంత్రి ఆ అమరావతి నుంచి కూడా ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. ప్రత్యేక హోదా, పోలవరానికి సంబంధించిన నిధులు విడుదల, అదేవిధంగా ప్రత్యేక ప్యాకేజీ సంబంధించి, అదేవిధంగా ఉత్తర వెనుకబడిన జిల్లాలకు సంబంధించినటువంటి ప్రత్యేక ప్యాకేజీ సంబంధించిన అంశాలన్నీ కూడా ఆ ప్రధాని నరేంద్ర మోడీతో డిస్కస్ చేయబోతా ఉన్నారు. ఇటీవల కాలంలో ప్రత్యేక హోదా అంశం గురించి కూడా కేంద్ర కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా షర్మిల ఈ అంశం గురించి ప్రత్యేకంగా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాలు పోలవరంకి సంబంధించినటువంటి
నేపథ్యంలో ఈ అంశాలు పోలవరంకి సంబంధించినటువంటి నిధులు, అదేవిధంగా ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశం గురించి కూడా కేంద్ర మంత్రితో కేంద్ర మంత్రితో కూడా చర్చించబోతా ఉన్నారు. ప్రధానితో ఈ రోజు రేపు కూడా ఢిల్లీలో ఉండి ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అనేక అంశాల గురించి కూడా ప్రధాని నరేంద్ర మోడీతోనూ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. హరీష
జయరాజ్, అంటే ఇటు సీఎం జగన్ ఒక్కరే ఢిల్లీకి వెళ్ళబోతున్నారా? ఆయనతో పాటు ఎవరైనా వెళ్తున్నారా? మీకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
హరీష దీంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పాటు ఆర్థిక మంత్రి కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు. రాష్ట్రాన్ని ప్రధానంగా ఆర్థికపరమైన అంశాలు అనేక అంశాలు కేంద్రం దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా పోలవరానికి సంబంధించిన అనేక చేసినటువంటి పనులకు సంబంధించి కేంద్రం నుంచి విడుదల కావాల్సినటువంటి నిధులు, అదేవిధంగా వెనకబడ్డ వెనకబడ్డ జిల్లాలకు సంబంధించినటువంటి ప్రత్యేక ప్యాకేజీ, అదేవిధంగా ఆ ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశం, ఇవన్నీ కూడా ఆర్థిక పరమైన అంశాలతో ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో ఆర్థిక మంత్రి, అదేవిధంగా ఆర్థిక శాఖకు సంబంధించిన ముఖ్య కార్యదర్శులు కూడా ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. ప్రధానంగా ఇటీవల కాలంలో ప్రత్యేక హోదా, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, వెనకబడిన జిల్లాలకు సంబంధించిన ప్రత్యేక ప్యాకేజీ, ఈ అంశాలన్నీ కూడా విశాఖపట్నం రైల్వే జోను, విశాఖపట్నం సంబంధించినటువంటి అనేక అంశాలు కూడా ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. కేంద్రం నుంచి ఇటీవల కాలంలో రావాల్సినటువంటి నిధుల బకాయిల విడుదలలో కూడా జాప్యం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి ఈ సమయంలో ప్రత్యేక హోదా గురించి, ప్రత్యేక ప్యాకేజీ గురించి, వెనకబడిన జిల్లాల అభివృద్ధి గురించి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తికి సంబంధించిన అంశం గురించి కూడా గత ఎన్నికల సమయంలో ఆ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఆ అనేక రకాలైన వాగ్దానాలు చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎన్నికలకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా వైఎస్ షర్మిల ప్రత్యేక హోదా గురించి, పోలవరం ప్రాజెక్టు గురించి పదే పదే మాట్లాడుతున్నటువంటి ఈ నేపథ్యంలో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైనటువంటి ఈ పరిస్థితుల్లో కేంద్రంతో మాట్లాడటం, వీటికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ తీసుకునే అవకాశం ఉంది.
Okay
హరీష.
thank you Jayaraj.